ప్రభుత్వంలో ఉద్యోగుల పవర్ ఎంతటిదో తెలియజేసే ప్రత్యక్ష నిదర్శనం ఇటీవల జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పాత బకాయిల్లో ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేయడమే దీనికి నిదర్శనం. రాష్ట్ర ఆర్థిక సంక్షోభం, ప్రభుత్వ ఖజానాలో నిధుల కొరత ఉన్నప్పటికీ ఉద్యోగులకు తక్షణ సాయంగా చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకోవడం విశేషంగా నిలిచింది. ప్రస్తుతం రాష్ట్రం తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. అప్పుల భారం పెరుగుతుంది. రాష్ట్ర రెవెన్యూలో తగ్గుదల ఉంది. ఈ తరుణంలో ప్రభుత్వ ఖజానాకు నిధుల సేకరణ కోసం ఆర్థిక శాఖ మంత్రి ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు World Bank, Asian Development Bank, HUDCO వంటి సంస్థల ద్వారా నిధులను సమీకరించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక ఉద్యోగులు ఎప్పుడూ తమ హక్కుల కోసం పోరాడుతుంటారు. ప్రభుత్వ మార్పుల వల్ల వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా చూడటం ప్రభుత్వ బాధ్యత. కానీ ఉద్యోగుల డిమాండ్లు విపరీతంగా పెరుగుతున్నాయి. పాత బకాయిలు విడుదల చేయాలని, జీపీఎస్లు చెల్లించాలని, సిపిఎస్ రద్దు చేయాలని, పీఆర్సీ అమలు చేయాలని వారు పట్టుబడుతున్నారు. గతంలోనూ ఒకటో తారీఖున జీతాలు మాత్రమే సరిపోతాయని చెప్పిన ఉద్యోగులు ఇప్పుడు మరింత బలమైన డిమాండ్లు పెడుతున్నారు. ప్రభుత్వంలో ప్రజలు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నా, రాష్ట్రం ఎలాంటి ఆర్థిక సమస్యల్లో ఉన్నా ఉద్యోగులకు మాత్రం జీతాలు తప్పనిసరిగా ఇవ్వాల్సిందే. ఏ చిన్న ఆలస్యం జరిగినా ఉద్యమాలు మొదలవుతాయి. ప్రభుత్వాన్ని ఒత్తిడికి గురి చేస్తారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఉద్యోగులు తమ జీతాల కోసం ఆందోళన చేయాల్సిన అవసరం రాలేదు. కానీ ఇప్పుడు పాత బకాయిలు, సిపిఎస్ రద్దు వంటి డిమాండ్లు పెంచుతున్నారు. ఇక చంద్రబాబు నాయుడు గారు అనుభవం గల నాయకులు. ఆయనకు ఉద్యోగుల మనస్తత్వం బాగా తెలుసు. గతంలో కూడా ఉద్యోగుల డిమాండ్లను తీరుస్తూనే రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడేలా నిర్ణయాలు తీసుకున్నారు. అయితే ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని ఉద్యోగుల డిమాండ్లను ఎలా నిర్వర్తించాలి అనే విషయంలో ఆయన జాగ్రత్తగా వ్యూహం రచిస్తున్నారు. ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేసినప్పటికీ మిగిలిన ముప్పై వేల కోట్ల రూపాయలను తక్షణమే విడుదల చేయడం సాధ్యమా అనే దానిపైన స్పష్టత అవసరం. ప్రభుత్వ ఉద్యోగుల హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అదే సమయంలో ప్రభుత్వ విధానాలను సమర్థవంతంగా అమలు చేయడంలో ఉద్యోగుల భాగస్వామ్యం కూడా అంతే ముఖ్యం. రాష్ట్ర అభివృద్ధికి ఉద్యోగులు కీలకంగా మారాలి. కేవలం తమ ప్రయోజనాల కోసమే కాకుండా ప్రభుత్వ విధానాలను మెరుగుపరిచే దిశగా వారు పనిచేయాలి. చంద్రబాబు నాయుడు గారి తాజా నిర్ణయం ఉద్యోగులకు తాత్కాలిక సంతృప్తిని ఇచ్చినా భవిష్యత్తులో మరిన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వ విధానాలను, ఉద్యోగుల పాత్రను సమతుల్యం చేస్తూ ముందుకు సాగాలి.